హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Idi na andamaina prapancham. ఎలా ఉన్నారండి అందరూ? చాలా రోజులైంది అందరికీ హాయ్ చెప్పి. అలాగే ఈరోజు నేను మీ అందరికీ మా గార్డెన్లో క్యారెట్ హార్వెస్టింగ్ చూపించబోతున్నాను. విత్తనాలు చాలా తక్కువ ప్లేస్లో వేశాను. మట్టి కూడా అంత గుల్లదనం లేకపోయినా సరే ఎక్స్పెక్టేషన్స్కి మించి వచ్చాయి, పర్వాలేదు. క్యారెట్ ఫ్లవర్స్ వచ్చేసి చూడ్డానికి వైట్ కలర్లో చాలా అందంగా ఉంటాయి. ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి. నేను ఫస్ట్ టైం క్యారెట్ సీడ్స్ ఒక ప్యాకెట్ తీసుకున్నాను. అందులో ఏదో లెక్క పెట్టి ఇరవై ఇచ్చినట్టుగా ఇచ్చాడు. ఆ ఇత్తనాలు వేసినప్పుడు వచ్చిన క్యారెట్లో ఒక క్యారెట్ ఇలా ఫ్లవర్ని సీడ్స్ కోసం అని చెప్పేసి వదిలేసాను అనమాట. ఒక ఫ్లవర్లోనే కొన్ని వందల సీడ్స్ ఉంటాయి. సో ఆ సీడ్స్ అన్నీ వేస్తే ఇప్పుడు చాలా క్యారెట్స్ వచ్చాయి. ఇంకా బేబీ ప్లాంట్స్ అయితే చాలానే ఉన్నాయి. అలాగే నేను సీడ్స్ కోసం చాలా ప్లాంట్స్ వదిలేసాను. ఒక ఫ్లవర్ గుత్తులోనే కొన్ని వందల సీడ్స్ ఉంటాయి. ఈ సీడ్స్ వచ్చేసి చూడ్డానికి జీరా లాగా ఉంటుంది, మన జీలకర్ర లాగా ఉంటుందన్నమాట. అవి కూడా చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి సీడ్స్ పచ్చిగా ఉన్నప్పుడు ఇలా ఉంటాయి చూడటానికి. డ్రై అయిపోయిన సీడ్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ సీడ్స్ డ్రై అయిపోతే చూడడానికి ఇలా ఉంటాయి అన్నమాట. నేను వీటిని తీసి చూపిస్తాను మీకు. సేమ్ మన జీలకర్ర లాగా ఉంటుంది చూడడానికి. జీలకర్రను తీసుకొచ్చి వీటిలో పక్కన పెడితే క్యారెట్ సీడ్స్ ఏవో జీలకర్ర ఏదో కూడా చెప్పలేము. సేమ్ టు సేమ్ జీలకర్ర లాగా ఉంటుంది. అండ్ ఇప్పుడు ఇవి రెడీ అయిపోయాయి కాబట్టి ఇది కూడా నేను కోసేస్తున్నాను. చూడండి, క్యారెట్ మొత్తం కుళ్ళిపోతుందన్నమాట ఈ సీడ్స్ రెడీ అయ్యేసరికి. ఈసారి సీడ్స్ కోసం అని చెప్పి నేను చాలా ప్లాంట్స్ని వదిలేశాను. ఏదో నేను పెంచాను కదా అని మిమ్మల్ని కూడా మొక్కలు పెంచమని చెప్పట్లేదు, కానీ మొక్కలు పెంచడం వల్ల మైండ్ చాలా రిలాక్స్గా ఉంటుందని మాత్రం చెప్పగలను. అలాగే ఈ క్యారెట్స్ విషయానికి వస్తే పిల్లలకైతే చాలా మంచిది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా క్యారెట్స్ తినొచ్చు. అండ్ ఎస్పెషల్లీ పిల్లలైతే ఎవ్రీ డే ఒక క్యారెట్ తినడం వల్ల anti oxidants, proteins, vitamin A సమపాలనలో బాడీకి లభిస్తాయి. ఇవి కంటికి బాగా పనిచేస్తాయి. అలాగే రేచీకటి అనేది రాకుండా ఉంటుంది. మట్టి మాత్రం గుల్లగా లేకుండానే ఇలా వచ్చాయి అంటే మట్టి గుల్లగా ఉండుంటే ఇంకా బాగా వచ్చుండేవి. ఎటువంటి మందులు కొట్టకుండా క్యారెట్స్ మొక్కలు పెంచడానికి ఇంకా మీ దగ్గర ఏమైనా ఐడియాస్ ఉంటే తప్పకుండా నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోతో సభ్య సమాజానికి ఎటువంటి మందులు కొట్టకుండానే కూరగాయలు బంగారంలా పెరుగుతాయి అని తెలియజేస్తున్నాను. Thanks for watching guys.